నిజాంపేట మండల కేంద్రంలో ఆదివారం షాగత్పల్లి గ్రామంలో బంజారుల ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ జగదాంబ సేతులాల్ మహారాజ్ ఆలయ 4వ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. గ్రామ సర్పంచ్ మాడావత్ సునీతా బాబు నాయకుల ఆధ్వర్యంలో అమ్మవారికి వెండి కిరీటం, కడెంను బహుకరించగా బంజారా మహిళల నృత్య ప్రదర్శన మధ్య గ్రామంలో ఊరేగింపుగా ఆలయానికి తీసుకువెళ్లి అమ్మవారికి సమర్పించారు. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ జగదాంబ సేతు మహారాజు కృప గ్రామ ప్రజలపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ వేడుకల్లో భక్తులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం సేవాలాల్ మహారాజ్ ఆలయానికి ప్రముఖ సంఘ సేవకులు, కాంగ్రెస్ నాయకులు, Leela group chairman doctor Mohan Naik హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. సర్పంచ్ తాండావాసులు ఆయనను శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ సూర్యారాములు, గ్రామస్తులు లాల్యా, పత్తి, మఘ్యా, రామచందర్, సూర్యానాయక్, రాజు నాయక్, భాస్కర్ నాయక్, సురేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
పల్లి గ్రామంలో సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ మరియు జగదంబ మాత యొక్క 4వ వార్షికోత్సవ సందర్భంగా విచ్చేసిన భక్తులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరియు ప్రతి ఒక్క గ్రామం నుంచి, తండాల నుంచి వచ్చిన మహారాజులందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మా విలేజ్లో నిజాంపేట మండల్ షౌకత్పల్లి గ్రామంలో ఎంతో ఘనంగా ఈ యొక్క వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. కాబట్టి వచ్చేసిన ప్రజలందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వార్షికోత్సవ సందర్భంగా అమ్మవారికి కిరీటం సమర్పించడం జరిగింది. ఈ అమ్మవారి కృప మా గ్రామ ప్రజల అందరిపైన ఉండాలని కోరుతున్నాను. సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్!